శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు హృదయపూర్వక నమస్కారములు, చిన్నారులకు ఆశీస్సులు. ఈరోజు మనము లక్ష్మీవారము, శుక్రవారము. ఈరోజు అమ్మవారికి పూజలు ఎలా చేయాలి, పురుషులు కానీ స్త్రీలు కానీ మనం ముఖ్యంగా గమనించవలసిన విషయాలు. అమ్మవారు జగన్మాత, శక్తి స్వరూపిణి, లోకదాక్షిణి. అలాంటి అమ్మవారిని మనము అనేక రూపాలతో కూడా అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుపుతుంటాము. ఈ యొక్క అమ్మవారి పూజల్లో భాగంగా మహాగణాధిపతి లక్ష్మీ గణపతి అనే స్వరంతో అమ్మవారి మనం పూజలు చేస్తుంటాము. ఈ మహాగణపతిని కూడా ఒకసారి మనం మనస్వారా స్మరిద్దాము. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం అగజానపద్మార్కం గజానమనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఈ విఘ్నేశ్వరుడు కూడా లక్ష్మీ కళతో తెల్లని వస్త్రాలు ధరించినవాడు, అనేక ఆభరణ ధరించినవాడు, మూషిక వాహనుడికి ప్రథమ పూజగా ఈ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అగ్రపూజ పొందినవాడు. అలాంటి విఘ్నేశ్వర స్వామి వారికి వందనములు సమర్పిస్తూ తరువాత మనము కార్యక్రమంలో శ్రీ అమ్మవారి యొక్క లక్ష్మీ గణపతిని, తరువాత అమ్మవారి రూపంలో ఉన్న సరస్వతి మాతను కూడా ఒకసారి స్మరిస్తాము. ఈ యొక్క సరస్వతి మాత విద్యాతల్లి, ఈ తల్లి కూడా జ్ఞానజ్యోతి, జ్ఞాన సరస్వతి అనే యొక్క విద్యలకు సకల దేవతలకు కూడా, వేద విద్యలకు, అలాంటి విద్యలకు కూడా చాలా అధిపతి. అలాంటి సరస్వతి మాతను కూడా మనసారా కోరుతున్నాము. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్ష్మి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాదు సరస్వతి భగవతి భారతి నిశేష జయజాపహ. ఈ సరస్వతి మాతను ముఖ్యంగా విద్యార్థులు, తర్వాత విద్యను అభ్యసించిన వారు, జ్ఞానం కోసం మనం ప్రయత్నం చేసేవారు ఈ సరస్వతి మాతను కూడా మనం ధ్యానం చేశామంటే మన సకల విద్యల్లో కూడా అఖండులుగా పండితులుగా మారుతాము. విద్యార్థులు తర్వాత ఎవరైనా సరే విద్యను ఆర్జించేవారు సరస్వతి మాతను అభ్యసించామంటే, ప్రార్థన చేశామంటే ఆ తల్లి కరుణా కటాక్షాలతో కూడా మనం ఉన్నత విద్యల్లో కూడా అనేక విజయాలు సాధిస్తుంటాము. అందరూ కూడా ఈ సరస్వతి మాతను కూడా ధ్యానించి సరస్వతి పూజలు కూడా ఆచరిస్తూ మనం జ్ఞానంలో కానీ విద్యలో కానీ చాలా అభివృద్ధులు రావాలని, అనేక విజయాలు సాధించాలని కోరుతున్నాము. తరువాత లక్ష్మీదాయని, మహాలక్ష్మి, అష్టలక్ష్మి, ధనలక్ష్మి, తర్వాత సౌభాగ్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా 8 లక్ష్ములతోటి మనం పూజా కార్యక్రమాలు చేస్తుంటాము. ఈరోజు లక్ష్మీదేవికి చాలా పరమ పవిత్రమైన రోజు. ఈ యొక్క శుక్రవారం రోజు మన పూజా విధానంలో కూడా చక్కగా మనము శుక్రవారం పూజలు బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున మనము గృహశుద్ధి చేసుకొని అమ్మవారిని పూజల్లో నిమగ్నమయ్యి పూజలు కూడా చాలా భక్తిగా శ్రద్ధగా చేశామంటే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఆ గృహంలో కూడా ఎక్కడ శుచి శుభ్రత ఉంటుందో అమ్మవారు కూడా తాండవిస్తుంది. తరువాత లక్ష్మీ సంపదలు, అష్టైశ్వర్యాలు, అష్టభోగాలు కూడా మనకు వర్తిస్తుంటాయి. అమ్మవారిని కూడా మనం స్మరించుకుంటున్నాము. ఇలా స్మరిద్దాము అమ్మవారిని కూడా. ఓం లక్ష్మం క్షీర సముద్రాదనయాం శ్రీరంగరమేశ్వరి దాసేబోధ సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనే సరజాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి పరాకృత జగదీశ్వరంతం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.